కోవూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ లైన్ క్లియర్ అయింది. రిజర్వేషన్ల ప్రకారం ఈ మార్కెట్ కమిటీని జనరల్ కేటగిరీకి కేటాయిస్తూ జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ జీవోను విడుదల చేశారు. ఈ నేపథ్యంలో మార్కెట్ కమిటీ ఎస్సీకి కేటాయిస్తూ ఆదేశాలిచ్చింది. రిజర్వేషన్లు రొటేషన్ పద్ధతిలో ఓసీ జనరల్ కేటగిరీకి బదిలీ చేశారు. ఈ నేపథ్యంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పంతం నెగ్గించుకుందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి.
కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆశీస్సులు విడవలూరు మండలం ఊటకూరు టీడీపీ నేత బెజవాడ వంశీకృష్ణారెడ్డికి ఉన్నాయి. కోవూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ పదవి వంశీకి ఇవ్వాలన్నది కోవూరు ఎమ్మెల్యే సంకల్పం. ఆమె గత కొంతకాలంగా ఈ విషయంలో రిజర్వేషన్ల మడత పేజీ వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ మార్కెట్ కమిటీలు అధికార పార్టీ ఇప్పటికే ప్రకటించేసింది. అయితే రిజర్వేషన్ ప్రకారం కోవూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ ఎస్సీ రిజర్వేషన్ కు కేటాయించింది. ఈ నేపథ్యంలో దీనిపై అధికారులు రిజర్వేషన్లపై కసరత్తు పూర్తి చేసుకుని దీన్ని తిరిగి ఓసీలకు కేటాయిస్తూ జీవోను విడుదల చేశారు. ఈ నేపథ్యంలో జీవో ప్రకారం కోవూరు నియోజకవర్గానికి చెందిన బెజవాడ వంశీకృష్ణను చైర్మన్ చేసేందుకు దాదాపుగా రంగం సిద్ధమైంది. ఇక వంశీ పేరు ప్రకటనే లాంఛనప్రాయంగా మిగిలింది.